CM రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగుతోంది. తాజాగా ఆయన ప్రతిష్టాత్మక హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో సందడి చేశారు. హార్వర్డ్ లోని భారతీయ విద్యార్థుల బృందం ఆహ్వానం మేరకు ఆయన క్యాంపస్ ను సందర్శించి భవిష్యత్తు తెలంగాణ కార్యాలపై లక్ష్యాలపై వారితో ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని ఆర్థికంగా, విద్యాపరంగా అగ్రగామిగా నిలిపేందుకు తమ ప్రభుత్వం చేపట్టిన తెలంగాణ రైజింగ్ లక్ష్యాలను విద్యార్థులకు వివరించారు. కేవలం హైదరాబాద్ కే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిని విస్తరింపచేయడమే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. తెలంగాణలో విద్యా వ్యవస్థను సమూలంగా మార్చాల్సిన అవసరం ఉందన్నారు. ఇక ప్రభుత్వ పాఠశాలలు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలను తీసుకురావడంపై విద్యార్థుల నుంచి సలహాలు, సూచనలు కూడా స్వీకరించారు. అదేవిధంగా హార్వర్డ్ వంటి ప్రపంచ స్థాయి సంస్థలో చదువుతున్న తెలుగు, భారతీయ విద్యార్థులు తమ విజ్ఞానాన్ని రాష్ట్ర ప్రగతి కోసం వెచ్చించాలని సీఎం పిలుపునిచ్చారు. తెలంగాణను ఒక నాలెడ్జ్ హబ్ గా మారుస్తామని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
తెలంగాణ సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన కెనెడీ స్కూల్ ఆఫ్ గవర్నమెంట్ లోని ప్రెస్టీజియస్ లీడర్షిప్ ప్రోగ్రామ్ లో చేరారు. పదవిలో కొనసాగుతున్న సమయంలో ఐవీ లీగ్ సంస్థలోని కోర్సులో చేరిన స్వతంత్ర భారతదేశ హిస్టరీలో ఫస్ట్ సీఎం గా రేవంత్ రెడ్డి నిలిచారు.